మీకు ఒక అందమైన వాతావరణాన్ని అయితే చూపిస్తున్నాను, చూడండి, చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్ అండి, ప్రజెంట్ మనం అయితే కొవ్వాడ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. వర్షాలు అయితే కురవకపోవడం వల్ల water అయితే చాలా తక్కువగా ఉంది. కానీ ఉన్న water అయిన మట్టుకు చాలా బాగుంది. ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా చాలా మంది వస్తున్నారు. లొకేషన్ అయితే చూడండి, చాలా బాగుంది.
పట్టుకో నిమిషం.
పెద్ద గేట్ ఇది water వదలడానికి. ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి. Water ఎక్కువగా ఉన్నప్పుడు వదిలే మార్గం ఇది. ఈ మార్గం గుండా water అయితే మంచి ఫోర్స్గా వెళ్తాయి. Water వదిలినప్పుడు అయితే చూడడానికి చాలా బాగుంటుంది.
టవర్ ఉంది.
Water నిల్వాగే వైపు చూసేద్దాం. ఇక్కడ నుంచి గేట్లు కనిపించడం లేదు, ఇంకొంచెం కిందకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఉన్న లోతు అయితే రెండు తాడి చెట్ల లోతు అయితే ఉంటుంది. ఇంకొంచెం కిందకి వెళ్ళి చూపిస్తాను గేట్లని. ఓరి అమ్మో, ఇలా నాకంటే ఫాస్ట్గా ఉన్నారు. అవే గేట్లు, పెద్ద గేట్లు అండి అవి. ఆ గేట్ల దగ్గర మీకు పడవ కనిపిస్తుంది కదా, ఆ పడవ మీద అయితే ఐదుగురు కూర్చోవచ్చు. దాన్ని బట్టి గేట్లు ఎంత పెద్దయో ఒకసారి ఊహించుకోండి.
హాయ్ పడతారు.
మా వాళ్ళకైతే అసలు భయం లేదు. వాళ్ళు నుంచున్న పక్కనే తాడి చెట్టు అంత లోతుంది. మా అన్వేష్ చేపల్ని రాళ్ళల్లో పడదామని చూస్తున్నాడు.
ఏం చేస్తున్నావు నీసు? రాళ్ళల్లో చేపలు నేను చూస్తున్నావా? పట్టు.
నీట్గా ఉన్నాయి రాళ్ళు కూడా. నీళ్ళు చేపలే కదా.
చేపలా? ఏయి చేపలా?
బుడ్డు బుడ్డు చేపలు.
నీళ్ళైతే చాలా నీట్గా ఉన్నాయి.
ఇక్కడ నీట్గా ఉన్నాయి. ఇదంతా నాచు. ఇది ఇంకా ఉన్నాయి మెట్లు, స్టెప్స్ ఉన్నాయి కిందకి.
కిందకి మెట్లు ఉన్నాయి.
కాకపోతే Water ఉండటం వల్ల కనిపించట్లే.
Water ఎక్కువ లోతు కదా, బాగా water ఎక్కువ లోతు ఉండటం వల్ల కనిపించట్లా.
చుట్టూరు కూడా మొత్తం కొండ ప్రాంతాలే. కొండల మధ్యనైతే ఈ ప్రాజెక్ట్ ఉంది.
ఒకసారి అటు వెళ్దాం అనేసి
ప్రాజెక్ట్ చాలా బాగుంది.
జాగ్రత్త జాగ్రత్త, ఆచి తూచేయండి అడుగులు.
పెద్ద పెద్ద నత్తలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఏరు ఏరు సంచులేసాయి, కూర వండేసుకుందాం.
ఎలా ఉంది వాతావరణం? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.